హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. Friends, మంచి బడ్జెట్లో అద్భుతమైన డిటిసిపి అప్రూవ్డ్ ప్లాటు సేల్కి వచ్చిందండి. కంప్లీట్గా ఈస్ట్ ఫేసింగ్ వస్తుంది. ఫ్రెండ్స్, ఫుల్ వీడియో చూసే ముందు నా ఛానల్ని ఇంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ నోటిఫికేషన్ కోసం ప్రెస్ చేయండి. ఇంకెన్నో మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ఈ ప్లాట్ వచ్చేసరికి ఓవరాల్గా నూట అరవై ఏడు గజాలు వస్తుందండి. కంప్లీట్గా డిటిసిపి అప్రూవ్డ్ ప్లాట్ అండి. ఫేసింగ్ వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్ వస్తుంది. ఫ్రెండ్స్, ఏరియా వచ్చేసరికి నెల్లిమర్లనండి. గుర్ల వెళ్ళే మెయిన్ రోడ్డుకి చాలా దగ్గరలో, మెయిన్ రోడ్డుకి వంద మీటర్ల డిస్టెన్స్లో ఈ లేఅవుట్ అయితే అవైలబుల్ అండి కంప్లీట్గాను. లేఅవుట్ పేరు వచ్చేసరికి దత్తా ఎస్టేట్స్ అండి. కంప్లీట్గా నూట అరవై ఏడు గజాలు ఈస్ట్ ఫేసింగ్. లేఅవుట్ రోడ్ వచ్చేసరికి ముప్పై మూడు అడుగులు లేఅవుట్ రోడ్ అండి. చాలా మంచి ప్రైస్లో సేల్ చేస్తున్నారండి. ఎమర్జెన్సీ సేల్కి వచ్చింది. ఫ్రెండ్స్, మంచి మంచిగా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడానికి అద్భుతమైన ప్లాట్ అండి. ఈ లేఅవుట్ వచ్చేసరికి చాలా మంచిగా డెవలప్మెంట్స్ అయితే చేశారు. ప్రజెంట్ వచ్చేసరికి ఈ లేఅవుట్లో రెండు మూడు గెస్ట్ హౌస్, అలాగే ఒక ఇండివిజువల్ హౌస్ ఓల్డ్ది అయితే ఉందండి. లేఅవుట్ వచ్చేసరికి పెద్దగా డెవలప్మెంట్స్ అయితే లేదు, కానీ మంచిగా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడానికి అద్భుతమైన ప్లాట్స్ అండి. డిటిసిపి అప్రూవ్డ్ అనమాట. కంప్లీట్గా నూట అరవై ఏడు గజాలు ఈస్ట్ ఫేసింగ్ వస్తుందండి. ప్లాట్ సైజ్ వచ్చేసరికి ముప్పై ఇంటూ ముప్పై ఇంటూ యాభై అండి. నూట అరవై ఏడు గజాలు వస్తుంది. గజం రేట్ వచ్చేసరికి ఐదు వేల ఐదు వందలు చెప్తున్నారు. సిట్టింగ్లో కొద్దిగా తగ్గే అవకాశం ఉందండి. మెయిన్ రోడ్డుకి చాలా చాలా దగ్గరండి. ఫ్రెండ్స్, ఈ లేఅవుట్ నుంచి నెల్లిమర్ల కానీ అలాగే గుర్ల కానీ చాలా చాలా దగ్గరండి. చాలా మంచిగా లేఅవుట్ అయితే ఉంది. ఎవరైనా తక్కువ బడ్జెట్లో మంచిగా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలనుకుంటే ఇలాంటి డిటిసిపి అప్రూవ్డ్ ప్లాట్స్ తీసుకుంటే హ్యాపీగా ఫ్యూచర్లో రేట్ పెరిగే అవకాశం ఉంటుంది. కంప్లీట్గా డిటిసిపి అంటే ఈక్వల్ టు వుడా అనమాట. చాలా మంచి ప్లాట్స్ అండి. ఓవరాల్గా నూట అరవై ఏడు గజాలు మెయిన్ రోడ్డుకి చాలా చాలా దగ్గర. ఈ బడ్జెట్లో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే నాకు కాల్ చేయండి. కంప్లీట్గాను డాక్యుమెంట్స్ అయితే నా దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. మెయిన్ రోడ్డుకి చాలా దగ్గర కాబట్టి ఇలాంటి బిట్స్ ఫ్యూచర్లో మంచిగా ప్రైస్ పెరిగే అవకాశం ఉంటుంది. ఫ్రెండ్స్, ఎవరైనా తక్కువ బడ్జెట్లో మంచిగా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలనుకుంటే హ్యాపీగా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చండి. వుడా బిట్స్ అయితే ఈ ప్రైస్లో దొరకవు. బట్ డిటిసిపి అప్రూవ్డ్ కాబట్టి హ్యాపీగా తీసుకోవచ్చు. కంప్లీట్గా అప్రూవ్డ్ ల్యాండ్ కాబట్టి నూట అరవై ఏడు గజాలు, గజం రేట్ వచ్చేసరికి ఐదు వేల ఐదు వందలు చెప్తున్నారండి. చాలా తక్కువ. అది కూడా మీకు ఫైనల్ ప్రైస్ ఏం కాదు, సిట్టింగ్లో తగ్గిస్తారు. ఓనర్స్కి అమౌంట్ అవసరమని ఎమర్జెన్సీ సేల్కి సేల్ చేస్తున్నారండి. ప్లాట్ ఏరియా వచ్చేసరికి ఇదండి, కనిపిస్తుంది కదా మీకు. కంప్లీట్గా స్టోన్స్ వచ్చేసరికి ప్రజెంట్ అయితే లేవండి. ఒక సైడ్ అయితే ఉన్నాయి, ఇంకో సైడ్ లేవు.
స్టోన్స్ కంప్లీట్‌గా మీకు సర్వే చేయించి ఈ ఈ స్టోన్ అయితే ఉందండి. అటువైపు ఒక స్టోన్ ఉందన్నమాట. ఆపోజిట్‌లో రెండు స్టోన్స్ అయితే లేవండి. కంప్లీట్‌గా మీకు సర్వే చేసి స్టోన్స్ అయితే వేయటం వేయటం జరుగుతుంది. ఆహ్, కంప్లీట్‌గా మీకు ఎవరైనా ఈ బడ్జెట్‌లో ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే నాకు కాల్ చేయండి. ఓవరాల్‌గా నూట అరవై ఏడు గజాలు. ఆహ్, మీకు ఈస్ట్ ఫేసింగ్‌లో వచ్చేసరికి ముప్పై మూడు అడుగుల రోడ్లు. ప్రెజెంట్ వచ్చేసరికి చిన్న చిన్న మొక్కలంటే వచ్చేసాయన్నమాట. ఆహ్, ఈ విధంగా ఏమైనా ప్రాబ్లమ్ లేదండి. చాలా మంచి ప్రైస్ అన్నమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ బడ్జెట్‌లో తప్పకుండా నాకు కాల్ చేయండి. కంప్లీట్‌గా ఫుల్ డీటెయిల్ ఇస్తానండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you అండి. Thank you very much.